అల్లూరిజిల్లా హుకుంపేట మండలం తాడిపుట్టు గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో అద్భుతం చోటు చేసుకుంది. గ్రామస్తులు గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయగా పాలవెల్లిలో ఓ నాగుపాము ప్రత్యక్షమై చాలాసేపు అక్కడే ఉంది. ఈ మండపంలో జరిగిన ఘటనతో భక్తులు ఆశ్చర్యపోయారు. ఇది ఖచ్చితంగా దైవ సంకల్పం అంటున్నారు స్థానికులు. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాలకు తెలియడంతో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మరి అల్లూరి సీతారామరాజు జిల్లా HUKUMPETA మండలం తాడిపుట్టు గ్రామ పంచాయతీ తాడిపుట్టు గ్రామంలో శ్రీ శ్రీ సిద్ధి వినాయక పండగ చేసుకుంటున్నాము. ఆ రెండో రోజు అయిన పూజ కార్యక్రమాల అనంతరము రాత్రి 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు దింస నృత్య కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో ఆ శివుడే సాక్షాత్తు వచ్చి తలపై నాగ స్వరూపంలో వచ్చి ఆ పాలవెల్లిలో 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ అలా ఉండిపోయింది. రాత్రి 3 గంటల అనంతరము రాత్రి కరెంటు పోగా అక్కడి నుంచి అదృశ్యం అయిపోయింది. ఇది విని చుట్టార గ్రామ ప్రజలు వాళ్ళు వచ్చి ఈ వినాయకుడిని దర్శనం తీసుకుని వాళ్ళు కోరికలు తీరుతాయని ప్రదక్షిణ చేస్తున్నారు.